డాక్టర్, మీ ఆయనకు వారం రెస్ట్ అవసరము, అందుకే మీరు డైలీ 3 నిద్ర మాత్రలు మింగండి అని పేషెంట్ భార్యకి చెప్పాడు. పేషెంట్ భార్య, మా ఆయన రెస్ట్ తీసుకునేదానికి నేనెందుకు టాబ్లెట్స్ మింగాలి సార్? డాక్టర్, నువ్వు సైలెంట్గా ఉంటేనే కదమ్మా ఆయన రెస్ట్ తీసుకునేదానికి వీలవుతుంది. కస్టమర్, సార్ మీ కంపెనీ సబ్బు ఏడాదిగా వాడుతున్నా, నేను ఏ మాత్రం రంగు మారలేదు, మీ కంపెనీపై కేసు వేస్తున్నాను. కంపెనీ యజమాని, అవునా, ఇప్పటి వరకు ఎన్ని సబ్బులు వాడారు? కస్టమర్, ఎన్ని వాడడం ఏంటి, ఏడాదిగా ఒకదాన్నే వాడుతున్నాను. ఎవరైనా మధ్యాహ్నం పడుకొని సాయంత్రం లేచి తెల్లవారిపోయింది అనుకున్నారా? నేనైతే అనుకున్నా అలానే చాలాసార్లు. నేను పొరపాటున కృతజ్ఞతాపూర్వకంగా బ్యాంక్ మేనేజర్తో లోన్ శాంక్షన్ కాగానే మీ రుణం ఈ జన్మలో తీర్చుకోలేను అన్నాను. లోన్ క్యాన్సిల్ చేసేశారు. నేనేమన్నా తప్పుగా మాట్లాడానా? ఓ హోటల్ ముందు కోడి భోజనం రూపాయి మాత్రమే అని బోర్డు ఉంది. దీంతో రామారావు లొట్టలేసుకుంటూ హోటల్లో కూర్చొని కోడి భోజనం ఆర్డర్ ఇచ్చాడు. కొంతసేపటి తర్వాత సర్వర్ ప్లేట్లో కాసిని జొన్నలు వడ్లు తెచ్చిపెట్టాడు. రామారావు, ఇదేంటి ఇవి తెచ్చావు, కోడి కూర ఏది అని అడిగాడు. సర్వర్, కోడి తినేవి ఇవేగా సార్. ఫ్రెండ్స్, ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం సన్ పాజిటివ్ థాట్స్ ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. వీడియో నచ్చితే లైక్ చేసి షేర్ చేయండి.